ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం విశ్వాసాన్ని దేవుని ఎడల ఎంత కనపరుస్తామో అంత సంతోషిస్తాడు మనం ఆయనకి అంత ఇష్టలం అవుతాం ఎప్పుడైతే మనం అవిశ్వాసాన్ని చూపుతామో దేవుని శక్తిని అనుమానిస్తామో ఆయన బాధపడతాడు మనం అయిష్టలమైపోతాం కానీ తరచుగా మనలో జరుగుతున్న పొరపాటు పాపం అదే దేవుని శక్తిని సరిగా అర్థం చేసుకోకుండా సరిగా అంచనా వేయకుండా తరచుగా మనం దేవుని శక్తిని తక్కువ అంచనా వేస్తాం తప్పుడు అంచనా వేస్తాం ఇది తరచుగా జరుగుతున్న పొరపాటు దీనివల్ల కలిగేటువంటి నష్టాలు ఎలా ఉంటాయో ఈ రాత్రి మీతో పంచుకుంటాను నేను అనుమానాల వల్ల అవిశ్వాసం వల్ల ఎన్ని రకాల నష్టాలు ఉంటాయో ఈరోజు మీతో పంచుకుంటా దేవుని చిత్తమైతే అయితే అందులో మొట్టమొదటిది దేవుడు అభ్యంతర పడతాడు దేవుడు బాధపడతాడు ఇక్కడ దేవుడు తానే చెప్పుకున్నాడు నేను ఎవరినో తెలుసా సర్వశక్తిగల దేవుణ్ణి అంటే సమస్తము చేయగలిగిన వాణ్ణి నాకు అసాధ్యమైనది ఏది లేదు నువ్వు పనికి మన అనుమానాలు పెట్టుకొని అనవసరంగా నింద తెచ్చుకోవద్దు నా సన్నిధిలో నడుస్తూ నింద రహితుడవై ఉండు నింద లేనివాడివై ఉండు అంటే ఇప్పుడు నింద తెచ్చుకున్నావు అని అర్థం నేను సర్వశక్తుడిని అని చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఆయన శక్తిని ఇక్కడ శంకించడం జరిగింది అని అర్థం ఎవరి శక్తిని జీవము గల దేవుణ్ణి శంకించే కదా మరి సారాకి గర్భఫలం రావటం కష్టం కాబట్టి ఆగారంభం చేసుకున్నాడు అంటే దేవుడి ఫీలింగ్ ఏంటంటే ఏ సారా డెబ్బై ఐదేళ్ళు అయితేనేమి ఎనభై ఐదేళ్ళు అయితేనేమి తొంభై అయితే అయితేనేమి నేను తలుచుకుంటే తొంభై ఏళ్ళు వచ్చిన నేను బిడ్డని పుట్టించగలుగుతా మట్టి బొమ్మను చేసి నాసిక రంధ్రాల్లో జీవవాయువును ఊది మట్టి బొమ్మను మనిషిగా చేసి తిప్పిన నేను మోడైపోయిన బ్రతుకులను కొత్త చిగుర్లు పెట్టించేవాడిని నేను ఎండిపై మోడైపోయినటువంటి బ్రతుకులను కొత్త చిగుర్లు పెట్టించే శక్తి గలవాడిని నేను ఎండిపోయిన ఎడార్లను నీటి ఓటలుగా నీటి మడుగులుగా చెయ్య గలవాడిని నేను చేదైన అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలవాణ్ణి నేను ఎందుకు నా శక్తిని సం సంశయించావు సందేహించావు ఎందుకు తక్కువ అంచనా వేశావు ఇది నన్ను ఎంత అవమానపరిచావో తెలుసా నువ్వు నిన్ను పలకరించాలంటేనే నాకు బాధేసింది బ్రాహ్మ నీవు నా శక్తి విషయంలో నా బలం విషయంలో ఎంత ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉంటావో అంత సంతోషం నాకు కానీ నా శక్తి విషయంలో నువ్వు ఎన్ని తక్కువ అంచనాలు వేసుకుంటావో అంత గాయపరుస్తూ ఉన్నాను అంత బాధ పెడతా ఉన్నాను ఇన్ని సంవత్సరాలు నేను నీ ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు ఎందుకంటే బాధ కలిగించావు నాకు నువ్వు దేని చేత బాధ కలిగించావు తెలుసా నీ సందేహము చేత ఇది మనం ఏముందిలే కొంచెం డౌట్ పడ్డాం అనుకుంటాం కానీ అది చాలా పెద్ద బాధ కలిగించింది దేవుడికి నేను చెప్పలా లేఖనం చూపించి మాట్లాడుతున్నాను నేను ఎంతమందికి అర్థమైంది ఇక్కడ ఏం జరిగిందో తెలుసా దేవుని శక్తిని మనం సరిగా అంచనా వేయకుండా తక్కువ అంచనా వేసి తగ్గించి మనం కానీ పొరపాటు అడుగులు వేస్తే దేవుడు మనతో స్నేహం చేయడానికి ఇష్టపడడు మనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడడు కావాలంటే చూడండి ఇస్మాయులు పుట్టినప్పుడు అబ్రాముకి ఎనభై ఆరు సంవత్సరాలు మళ్ళా దేవుడు ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడిని అబ్రాముకు చెప్పినప్పుడు తొంభై తొమ్మిది ఏళ్ళ ఈ మధ్యలో ఎన్ని సంవత్సరాలు గడిచింది పదమూడేండ్లు ఈ పదమూడేండ్లు మళ్ళీ అబ్రహాము దేవుడి సంభాషణ ఏది కూడా రాయబడలా రాయబడలేదంటే ఆ సంభాషణ ఏది జరగల ఎందుకు జరగల బాధపడ్డాడు నొచ్చుకున్నాడు ఎందుకు నొచ్చుకున్నాడు ముసలమ్మకి బిడ్డని ఏమిస్తాళ్లే అని అనుకున్నందుకు ఏముందండి అది చిన్న విషయమేగా కానీ ఆ చిన్న విషయానికి ఎంతగా ఫీల్ అయ్యాడో చూడండి దేవుడు కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆ దేవుని గురించి కాస్త కూస్తో మనకు అవగాహన ఆయన కలిగిస్తున్నప్పుడు దాని విషయంలో మనం జాగరూకులమై ఉండాలి ముఖ్యంగా ఆయన శక్తి విషయంలో మనం సంశయం కలిగి ఉండకూడదు ఎందుకో చెప్తా దేవుని శక్తిని మనం సంశయించినప్పుడు దేవుని బలాన్ని మనం అనుమానించినప్పుడు అది మన నువ్వు నడుస్తున్నావు కదా నీతో పాటు నేను కూడా నడుస్తాను అన్నాడు సముద్రం మీద అలల మీద ఏ నడుచుకుంటా వస్తుంటే ఆయన్ని చూసి ఏమైనా కూడా అన్నాడు సరే దిగిరామని పిలిచాడు నిజంగానే పేతుడు నీళ్ల మీద నిలిచాడు నడిచాడు కొంచెం దూరం దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత అంటే కొంత దూరం నడిచిన తర్వాత పేతుడికి ఆశ్చర్యం నేనేంటి నీళ్ళ మీద నడుస్తున్నాను ఏంటి అసలు ఎందుకంటే పుట్టింది మొదలుకొని ఆ దినం వరకు నీళ్ల మీద ఈత కొట్టడం నీళ్ల మీద పడవలో ప్రయాణం చేయటం తప్ప నీళ్లను కాలి కింద పెట్టుకుని నడవటం అనేది పేతురు లైఫ్లో లేదు కానీ ఇంతవరకు కనీ విని ఎరగనటువంటి ఒక సంఘటన ఆయన కళ్ళ ముందు జరుగుతుంది ఒక అద్భుతం జరుగుతుంది అవి ఎన్ని క్యూసెక్కుల నీళ్లు ఉన్నాయో నాకైతే తెలియదు ఎందుకంటే నేను కొలవలేదు కాబట్టి కానీ అనేక క్యూసెక్కుల నీరు ఆయన కాళ్ళ కింద పేతురు కాళ్ళ కింద ఉంది పేతుర్ని ముంచట్ల లెక్క ప్రకారం ముంచాలి కానీ ముంచట్లా నీళ్ల మీద నడుస్తున్నాడు ప్రభు నడుస్తున్నాడు పేతురు నడుస్తున్నాడు ప్రభుకి వెళ్ళి చూస్తున్నాడు ఏసయ స్తోత్రం అలలు అను నడుస్తున్నాడు కొంచెం దూరం నడిచిన తర్వాత ఏసైకి దగ్గర దగ్గరలోకి వెళ్ళిన తర్వాత గాలి రేగింది అదిగో పక్కకు చూశాడు పక్కకు చూసినప్పుడు డౌట్ వచ్చింది మీరు గమనించండి అప్పటిదాకా పేతుర్ని నీళ్ళ మీద నిలబెట్టి ఉంచింది ఏమిటి విశ్వాసము ద్వారా దైవశక్తి ఆ విశ్వాసం ఆయనలో ఉన్నంతసేపు మాత్రమే దేవుని శక్తి మానవాతీతమైనటువంటి దైవశక్తి పేతురు మీద పనిచేయగలిగింది ఎప్పుడైతే డౌట్ వచ్చిందో ఎప్పుడైతే సందేహం వచ్చిందో అప్పటిదాకా పేతురు మీద పనిచేసిన ఆ శక్తి పనిచేయలా అందుకు కోపం దేవుడికి మనం అవిశ్వాసం చూపితే పిచ్చోళ్ళారా మీరే నష్టపోతారు అవిశ్వాసం చూపితే అనుమానపడితే సందేహిస్తే నేను కాదు నష్టపోయేది నా శక్తి సరఫరా ఇది కానీ నీలో ఉన్న అవిశ్వాసం అనుమానం అపనమిక అనేది అడ్డగించింది కాబట్టి ఎప్పుడు కూడా నీ ఎదుట ఉన్న కార్యాలు ఎంతటివైనా వ్యక్తులు ఎంతటి వాళ్ళైనా పరిస్థితులు ఎంతటివైనా అవి ఎంత జటిలమైనవైనా వాటిని ఎప్పుడు నువ్వు హైలైట్ చేయొద్దు వాటన్నిటికీ మించిన వాడు అతీతుడని దేవుణ్ణి గనపరచు దేవుణ్ణే మహిమపరచు దేవుణ్ణే హైలైట్ చేయి దేవుణ్ణే కీర్తించు దేవుణ్ణే ఉన్నతంగా ఆలోచించు ఏ నా పరిస్థితులు ఇప్పుడు ఇలా ఉన్నాయి సార్ ఇంకా ఇవి ఇలా కాదు ఇంకా ఇంతగా ఉన్నా కూడా వీటన్నిటినీ మార్చగలరండి ఆయన ఆయనకి సమస్తము సాధ్యమే అంటా ఉండు నువ్వు నేను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను ఇలానే ఉంచడు ఖచ్చితంగా వీటిని మారుస్తాడు నా దేవునికి సమస్తము సాధ్యమే అన్న మాట ఎల్లప్పుడూ నీ నోట రాని ఆ మాట నువ్వు దేవునికి ఇష్టడయ్యేటట్టు చేసిద్ది రెండవది దేవుని శక్తి నీ మీద పని చేసేటట్టు చేసిద్ది ఆ మాట ఆ మాట పలకటమే కదా అది హృదయంలో కూడా విశ్వసించాలి ఏమ ఏమనాలి చెప్పండి నా దేవుడు ఎల్షాయ్ సర్వశక్తి గల దేవుడు గుర్తుపెట్టుకో ఏమని పలకాలి నా దేవుడు సర్వశక్తి గల దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అబ్రాహం చెప్పేది ఉండే సారాకి సారా నీకు పిచ్చా నీకు పిచ్చా నేను నీకు సంతానాన్ని ఇస్తానని మాట్లాడిన దేవుడు నీ భార్య అయిన సారా ద్వారా కాదు ఆగర ద్వారా ఇస్తానని చెప్పేది ఉంటాడు కానీ చెప్పలా ఫలానా స్త్రీ ద్వారా ఇస్తానని చెప్ చెప్తుండే కానీ చెప్పలేదంటే మరి నాకున్న స్త్రీ నువ్వే కదా నీ ద్వారా నే నువ్వేం మాట్లాడొద్దు నా దేవుడు సర్వశక్తి గల వాడంటే సూపర్ ఉండేది కానీ అనలా శక్తిని సంశయించడం ద్వారా సమస్య తెచ్చి పెట్టుకున్నాడు అబ్రహాము ఇక్కడ రెండు విషయాలు దేవుడు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది అబ్రహాంకి మొట్టమొదటిది ఏంటంటే హలో హలో నేను సర్వశక్తి గల దేవుణ్ణి ఆ కిందికి చదివితే మీరు ఆ కిందికి చదివితే మీరు అక్కడ చెప్తాడు ఏమని చెప్తాడో తెలుసా నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పాను అబ్రాహ్ము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో అవసరం లేదు వచనం చదువు మరియు దేవుడు నీ భార్య అయిన పేరు షారయ్య అనవద్దు ఏల ఆమె పేరు షారా నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగు చేసేదాద్దు అద్దుగో అద్దుగో ఏమయ్యా ఓ ముసలమ్మ అయిపోయింది ఆమెకి ఏడబుడతారులే పిల్లలని నువ్వు ఇంకొక ఆమెను దేవులాడుకున్నావు సరే ఆమె చెప్పని నువ్వు ఎంపిక చేసుకొని ఏదైనా కానీ అలా మీరు ఎంపిక చేసుకొని ఆ స్టెప్ మీరు తీసుకొని నన్ను తృణీకరించారు మీరు నువ్వు నన్ను తృణీకరించావు నువ్వు అంటే నీ భార్య అయిన శారాకి గర్భఫలం ఇయ్యలేనంత అసమర్థుణ్ణి నేను ఇయ్యలేనా ఇయ్యగలవు దేవా మరి ఇయ్యగల అంటే మరి ఎందుకు చేసుకున్నా ఎందుకు చేశావు అంట్లే అంటే అప్పుడు అట్లా అనుకున్నా ప్రభు ఎట్లా అనుకుంటావు నీ ఇష్టం వచ్చినట్టు అంత అనుమానం ఉన్నాడు అసలు ఎందుకు బయలుదేరి వచ్చావు విశ్వాస ఎందుకు వేసావు గుర్తుపెట్టుకో ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ నేను సర్వశక్తి గల దేవుడను నాకు ఏదైనా సాధ్యమే నేను ఏదైనా చేయగలను ఇంతవరకు లేదు నింద ఇప్పుడు తెచ్చుకున్నావు ఇక తెచ్చుకోవద్దు అది రెండు వార్నింగ్లు ఇచ్చాడు అక్కడ ఇక్కడ మీకు ఈ పాయింట్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటాను పరిస్థితులు ఎంత జటిలమైనవైనా అవి ఎంత తెల్లకిందులుగా ఉన్నా అవి ఎంత ఇబ్బందికరంగా అనిపించినా అవి నీవి కానీ నీ వారివి కానీ అవి ఏవైనా కావచ్చు నీ నోట్లో మాత్రం ఒక్కటే డైలాగ్ ఉండాలి అదేమిటంటే నా దేవుడు సర్వశక్తి గలవాడు ఆయన సమస్తము సాధ్యపరచగలడు నా కోసం ఏమైనా చేయగలడు అది గుండె నిండా ఉండాలి విశ్వాసం నా దేవుడు నా కోసం ఏమైనా చేయగలడు ఆయనకు సమస్తము సాధ్యమే ఆ ఏం చేస్తాడు అయిపోయిందిగా నీ బతుకు తెల్లారిపోయిందిగా ఇంకేమైపోయింది అరే బాబు అయిపోయింది ఎక్కడరా సచిపోయి మట్టిలో మట్టైన శవాలను కూడా తిరిగి లేపి మహిమ శరీరాలు ఇచ్చి మళ్ళా వేవేల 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 కోట్లాది సంవత్సరాల జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధపరిచిన శక్తిగలవాడు నా దేవుడు ఏమైపోయిందిరా చచ్చిపోయి సచిపోయి మట్టిలో మట్టిగా కలిసిపోయినటువంటి అస్థికలను కూడా తిరిగి లేపి వాటికి మహిమ శరీరాలు ఇచ్చి కోట్లాది సంవత్సరాల నిత్యత్వం అంతా తిరిగి జీవితాన్ని ఇవ్వగలిగినవాడు అంత చేయగలిగినోడు ఈ నాలుగు రోజుల వ్యవహారాన్ని చేయలేడంట్రా ఏమయ్యా చేయలేడా అని నువ్వు నీ తోటి అమ్మాయితో అనాలక్కాయ్ అది విషయం ఏమైనా అర్థమైందా అంతేగాని పనికి మళ్ళీ మాటలు మాత్రం మాట్లాడకూడదు పనికి మన ఆలోచనలు ఆలోచించకూడదు ఎందుకంటే అలా ఆలోచించావంటే అయ్యే జరుగుతాయి విధవతనంగా మనం ఆలోచించామంటే ఖచ్చితంగా అయ్యే జరుగుతాయి కానీ ఏం చేద్దాం రోజు మనం దాడి చేయబడతాం శత్రువు చేత రోజు వాడు మనల్ని ఆ విషయంలోనే శోధిస్తూ ఉంటాడు వాడు వేసే బాణాలు అగ్ని బాణాలు మనం సాంగ్ పాడుతాం చూడండి అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలి అడ్డుకొని వేయుచున్నది బాణాలని ఖడ్గం అడ్డుకుంటుందా ఏందా పాట ఏదో రాయశారులే పెద్దోళ్ళు రాశారని అని వదిలేసాం బాణాలను అడ్డుకునేది ఖడ్గం కాదు డాలు దేవునికి స్తోత్రం కలిగిన గాక ఏమండి డాలు కే